Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకుంటున్నా. Welcome back my YouTube channel Lucky Talks. సరికొత్త వీడియోతో వచ్చింది మళ్ళీ లక్కీ టాక్స్. ఫస్ట్ టైం నా వీడియోలు మీకు ఎవరైనా చూసేట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టండి. బెల్ ఐకాన్ కొడితే నా నోటిఫికేషన్ మీకు వస్తుంది వీడియో పెట్టంగానే. ఇది స్వర్ణగిరి టెంపుల్. ఇది ఉప్పల్ నుంచి యాదగిరిగుట్ట మధ్యలో ఉంటుంది. ఇది యాదగిరిగుట్ట వెళ్ళిన వాళ్ళు ఇక్కడికి రావచ్చు. ఇక్కడ నుంచి అక్కడ యాదగిరిగుట్ట వెళ్ళొచ్చు. ఇది మెట్లు ఎక్కుతూ 108 మెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. మెట్లు ఎక్కే వాళ్ళు మెట్లు ఎక్కచ్చు. మామూలుగా వెళ్ళే ప్లేన్ కూడా ఉన్నది పక్కనే, అట్లా ప్లెయిన్గా కూడా వెళ్ళొచ్చు. మెట్లు ఎక్కుతుంటే మాత్రం నామస్మరణ, అది నమో వెంకటేశాయ నమో వెంకటేశాయ అని స్మరణతో ఆ వెంకన్న స్వామిని తలుచుకుంటూ ఆ స్మరణ వింటూ ఉంటేనే మైమర్చిపోతాం ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. ఇది ఫుల్స్ఫుల్ ఇది లోపల టెంపుల్ లోపల వ్యూ ఫ్రెండ్స్. ఇది మొత్తము ఇది కాయిన్ పెట్టి మీరు అక్కడ ఏదనుకుంటే అది మీరు మనసులో కోరిక తలుచుకుంటూ ఆ కాయిన్ పెట్టండి. పెట్టంగానే నిలబడితే అది మీకు సక్సెస్ అవుతుంది. చక్కగా వెంకన్న స్వామిని తలుచుకుంటూ పెట్టండి. నాకు సక్సెస్ అయ్యింది, నేను పెట్టాను. ఇది అద్దాల మేడ, అక్కడ ప్రసాదము, అక్కడ పక్కన ప్రసాదము. ఇది అద్దాల మండపము అంటారు. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చాలా బాగుంది అసలు. ఇదిగోండి వెంకన్న స్వామి దూరం నుంచి తీశాను ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ మన తిరుపతి కొండలో వెంకన్న స్వామికి దగ్గరికి మనం వెళ్ళలేము, కానీ ఈ స్వర్ణగిరి టెంపుల్లో మనము దగ్గరుండి మరీ మనం ఒక 5 అడుగులు దూరం ఉండి మనం వెంకన్న స్వామిని దండం పెట్టుకుంటూ మనసులో కోరిక తలుచుకుంటూ ఆ స్వామిని నమ్ముకున్న వాళ్ళకి చక్కగా ఆశీర్వదిస్తూ మంచిగా నెరవేరేట్లాగా చేస్తాడు ఆ స్వామి. ఈ అసలు ఆ స్వామిని నమ్మిన వాళ్ళని ఎప్పుడూ ఇది చేయడు. ఇది నామాలు వెంకన్న స్వామి పైన మీకు అది కూడా పేరు చూపించాను. ఇది మొత్తం లోపల వ్యూ. ఎందుకంటే ఇది మొబైల్ ముందు ఎలో లేదు మీకు స్వామిని చూపించడానికి. ఇదంతా అక్కడ ప్రసాదం తింటూ కొంచెము అక్కడ కాసేపు కూర్చొని, ఇది నేను 5ంటికి వెళ్ళాను. 5ంటికి వెళ్ళి, ఎందుకంటే మార్నింగ్ అంతా ఎండాకాలం కదా ఫ్రెండ్స్, మార్నింగ్ నుంచి ఎండగా ఉంటే ఈవినింగ్ 5ంటికి వెళ్ళా. 19 నుంచి 28 వరకు అక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో చిన్న స్వామీజీ గారు కూడా వస్తున్నారు. అక్కడ హోమాలు కూడా చేస్తున్నారు. మీరు వెళ్ళాలనుకున్న వాళ్ళు చక్కగా ఫ్యామిలీని తీసుకొని హోమం చేపించుకున్న వాళ్ళు చేపించుకొని, లేదంటే పూజ చేపించుకున్న వాళ్ళు చేపించుకొని. అక్కడ ఇదిగోండి ఆ అవతారాలు అందరివి 7 అవతారాలు స్వామి ఇది వీడియో. అది కూడా అక్కడ కింద మెట్లు దిగుతూ కూడా నేను అది కూడా పాలరాతలతో ఇది ఉన్న ఇది కూడా చూసి పెట్టాను. ఇది 7 అవతారాలు స్వామిది. ఇది కృష్ణ అవతారం చూడండి. కృష్ణుడు మధ్యలో నుంచి ఆదిశేషుడు కృష్ణుడు దాని నుంచుని, ఆదిశేషుడు పైన నుంచుని కృష్ణుడు అసలు ఆ నేటివ్ వాళ్ళలో ఎంత బాగున్నాడు స్వామి. ఇది నరసింహస్వామిది. ఇది కింద ఇది ఫ్రెండ్స్, ఇది మన ఇదేంటి వరాల స్వామిది. వరాల స్వామి దగ్గర కోనేరు, అక్కడ కోనేరు. ఇక్కడ పిల్లలు పెద్ద అసలు చక్కగా ప్రశాంతంగా ఉంటుంది. చుట్టుపక్కల పొలాలు, అసలు ఆ తిరుపతి కొండ ఎట్లా మనకి వెళ్ళి ఎంత ప్రశాంతత ఉంటుందో ఇక్కడ కూడా మనకు ఆ చుట్టూ పొలాలు, ఆయన ఆ పొలాల మధ్యలో కొండల మధ్యలో ఈ వెంకన్న స్వామిని ఇది దర్శించుకుంటే అసలు ఎంత మైండ్ ప్రశాంతత ఉంటుందంటే చెప్పలేము. ఎందుకంటే నమో వెంకటేశాయ నమో వెంకటేశాయ గోవిందా గోవిందా అనుకుంటూ తలుచుకుంటూ ఆ కోనేరు మధ్యలో ఆ వరాల స్వామిని దండం పెట్టుకోండి. ఇదిగోండి స్వామి, ఇది పైన నడవని వాళ్ళకి ఇది పెద్దవాళ్ళు ఉంటారు కదా, అది మెట్లు ఎక్కని వాళ్ళు. ఇది నామాలు అక్కడ అక్కడ ఒత్తులు వెలిగించండి. అక్కడ చెప్తారు వరాల స్వామి దగ్గర. అక్కడ ఒత్తులు నేను వెలిగించాను. అది సారీ అది ఫ్రెండ్స్, ఒత్తులు ఎన్నో ఉన్నాయి చెప్పారు కానీ మర్చిపోయాను. ఇక్కడ వరాల స్వామికి పూజ అది నైవేద్యం పెట్టి ఇది చేస్తున్నారు. అక్కడ ఇది సాయంత్రము, నేను 5ంటికి వెళ్ళాను కదా ఫ్రెండ్స్. ఇది 6:30 నేను దర్శించుకొని ఆ వీడియో మొత్తం తీసుకునేసరికి లైటు అప్పుడే అసలు సంధ్య వేళ లైట్లు అన్నీ వేశారు. మీరు అసలు సంధ్య వేళ వెళ్తే చాలా బాగుంటుంది ఆ వ్యూ మొత్తము. అసలు లైటింగ్ మధ్యలో ఆ వెంకన్న స్వామి దగదగలా ఆడుతూ, అసలు ఆ వెంకన్న స్వామిని నిజస్వరూపము ఆయన తలుచుకుంటుంటేనే ఒళ్ళు మనకి పులకరించిపోతుంది. ఇది మనకి అక్కడ టికెట్ కౌంటరు 500, 1000 అన్నీ ఉంటాయి. మీది ఈ లైట్లో వెంకన్న స్వామిని చూడండి ఫ్రెండ్స్. అసలు ఆ నామాలు, ఆ గోపురము, పక్కన కళ్యాణ మండపం కూడా ఉంది మీకు. ఇది ఇక్కడ అక్కడ ఏనుగు, అసలు పాలరాత ఏనుగు, ఆ లైటింగ్ల మధ్యలో మాత్రం చాలా బాగుంది. ఇది అమ్మవారు ఇదిగోండి వాసవి అమ్మవారి ఆలయము. అది సారీ ఫ్రెండ్, వాసవి అమ్మవారి. ఇదిగోండి ఈ లైటు, ఈ లైట్ల మధ్యలో ఆ గోపురాలు, ఆయన దర్శనం చేసుకుంటే ఫ్యామిలీతో ఎంత ప్రశాంతత ఉంటుందంటే నేను మాటల్లో చెప్పలేను ఫ్రెండ్స్. మీరే వెళ్ళి ఆస్వాదించండి, అంత బాగుంటుంది. ఈవినింగ్ ఫ్యామిలీని తీసుకొని పిల్లలతో సహా వచ్చేది సమ్మరు, మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, ఇట్లా చాలా బాగుంటుంది. ఇదిగోండి అవతారాలు, 7 అవతారాలు, 7 అవతారాల్లో పాలరాతలతో కట్టారు. ఇవన్నీ మీకు ఒకవేళ నా వీడియో నచ్చితే స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీకు మిస్ అవుతారు మొత్తము. ఇది మొత్తము ఒకవేళ మీ వాళ్ళకి ఎవరైనా నచ్చితే ఫ్రెండ్స్ నా వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమండి, లైక్ చేయమనండి, బెల్ ఐకాన్ కొట్టమనండి. ఎందుకంటే నాకు ఇంగ్లీష్ రాదు, ఎక్కువ చదువుకోలేదు, నేను తోచిన వీడియో నేను తీశాను. ఇది బయట వ్యూ మొత్తము. మీరు కంపల్సరీ వెళ్ళండి, బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అక్కడ. బ్రహ్మోత్సవాలు 28 వరకు, 19 నుంచి 28వ తారీఖు వరకు. నేను 19వ తారీఖు వెళ్ళాను. ఇది అక్కడ మొత్తం తీశాను. మీరు కూడా వెళ్ళండి, దర్శించుకోండి, పూజ ఇది చేసుకోండి. ఒకవేళ నా వీడియోలు మాత్రం నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి. బెల్ ఐకాన్ కొడితే నా నోటిఫికేషన్ మీకు, నేను వీడియో పెట్టంగానే నా నోటిఫికేషన్ మీకు వస్తుంది. నచ్చింది అనుకుంటున్నా ఫ్రెండ్స్, మీకు సర్ప్రైజ్ చేసుకుంటారనుకుంటున్నాను నేను. ఇది బయట నేను లాస్ట్కి ఆటోలో ఎక్కుతూ ఉండగా బయట ఇది చిన్న ఒక పై ఇది స్టార్టింగ్ ఇది, అందుకని తీసి పెట్టాను ఫ్రెండ్స్. నచ్చిందంటే ఒక లైక్ వేయండి, సర్ప్రైజ్ చేసుకోండి. Lucky talks.